హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మేము రెస్టారెంట్ స్టైల్ సీక్రెట్ తందూరి మసాలా పౌడర్ని చేస్తున్నాము. తందూరి డిషెస్ చాలా టేస్టీగా, చాలా యూనిక్ అండ్ అరోమేటిక్గా ఉంటాయి. మనం యూజువల్గా బయట రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా తందూరి డిషెస్నే ఆర్డర్ చేస్తూ ఉంటాము. బట్ అంతే టేస్టీగా, అంతే యూనిక్గా మనం ఇంట్లోనే ఈ డిషెస్ని తయారు చేసుకోవచ్చు. అయితే దానికి ఒక స్పెషల్ మసాలా పౌడర్ ఉంది, అదే తందూరి మసాలా పౌడర్ అండి. మనం తందూరి రెసిపీ ఏది చేసుకోవాలన్నా కూడా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తెచ్చుకొని ఈ మసాలాతో బయట రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వచ్చే విధంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి ఈ టేస్టీ అండ్ యమ్మీ సీక్రెట్ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేసి మీకు నచ్చిన తందూరి డిష్ని ఇంట్లోనే తృప్తిగా ఎంజాయ్ చేయండి. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 3 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు సోంపు, 2 స్పూన్లు ధనియాలు వేసి కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా రోస్ట్ చేసేసుకుని ప్లేట్లో వేసేసి చల్లారనివ్వాలి. మళ్ళీ అదే ప్యాన్లో 20 ఇలాచి, 2 అనాస పువ్వు, 6 దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ లవంగాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 5 నల్ల ఇలాచి, 3 పీసెస్ జాపత్రి వేసి వీటన్నింటినీ కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో 8 కాశ్మీరీ రెడ్ చిల్లీస్ అలాగే 12 ఎండుమిర్చి వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా మనం కాశ్మీరీ రెడ్ చిల్లీస్ అలాగే నార్మల్ రెడ్ చిల్లీస్ వేసుకోవడం వల్ల మనం తయారు చేసుకునే మసాలాకి మంచి కలర్ అనేది యాడ్ అవుతుంది. అలాగే స్పైసీనెస్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయి మసాలా చక్కగా కుదురుతుంది. ఇంకా చివరిగా క్రిస్పీగా రోస్ట్ చేసుకున్న ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారనివ్వాలి. ఇంకా చివరిగా ఇదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ కసూరి మేతి వేసి దీన్ని కూడా క్రిస్పీగా అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 20 సెకండ్ల పాటు రోస్ట్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసి వీటన్నింటినీ కూడా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకుని ఒక బౌల్లో వేసి అందులోనే 2 టేబుల్ స్పూన్స్ సొంటి పొడి వేసి బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకుని సర్వ్ చేసాం. మేమైతే ఈ మోతాదులో మసాలా తయారు చేసుకున్నాము. మీరు కావాలంటే ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పౌడర్ చేసుకున్న వెంటనే కాస్త చల్లారనిచ్చి ఒక గాజు బాటిల్లో కానీ ఎయిర్టైట్ బాక్స్లో కానీ ఈ మసాలాని స్టోర్ చేసుకుంటే 2-3 నెలలైనా కూడా వాసన పోకుండా అన్ని ఫ్లేవర్స్ తగులుతూ గొప్ప రుచిగా ఉంటుంది.
చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా అరోమేటిక్గా చాలా బాగుంది కదా మసాలా పౌడర్. మేమైతే ఏ మసాలా అయినా garam masala, rasam powder, sambar powder, chicken masala, even biryani masala కూడా ఇంట్లోనే చేసుకొని స్టోర్ చేసుకుంటాము. ఇప్పుడైతే మీకు మేము తందూరి మసాలా రెసిపీని చేసి చూపించాము. అలాగే మీకోసం మేము వాడే మసాలాలన్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలో అన్నది ఒక్కొక్కటిగా మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో చేసి చూపించాము. కావాలనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాము. లింక్ని క్లిక్ చేసి రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఎలాంటి మసాలా అయినా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న మసాలాని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏదైనా తందూరి రెసిపీస్ చేసుకోవాలనుకున్నప్పుడు అందులో కొద్దిగా వేసినా చాలండి, మనం చేసుకునే ఏ తందూరి రెసిపీకైనా మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. అలాగే గొప్ప రుచిని ఇస్తుంది. మేమైతే ఇంట్లో ఎప్పుడు తందూరి రెసిపీస్ చేసుకోవాలన్నా కూడా ఇలా ఈ మసాలానే ఫాలో అవుతాము. మనం బయట మార్కెట్లో తెచ్చుకునే మసాలా ప్యాకెట్స్ కన్నా కూడా 10 టైమ్స్ బెటర్ టేస్ట్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి ఈ తందూరి మసాలా పౌడర్ సీక్రెట్ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి ఆటలు ఆడని ప్లేయర్, అది ఎవరు మీకు తెలుసా? CD player. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.